ప్రతిసారి ఇశ్రాయేలుని శత్రువులకు ఎందుకు ఎందుకు అప్పగించాడంటే వీరు దేవుని మొక్కే విషయంలో కాంప్రమైజ్ అయిపోయారు. పర్వాలే, ఏమవుతుందిలే, ఒక సండే పోకుంటే ఏమవుతుంది, ఒక వారం రాకపోతే ఏమవుతుంది, ఒకరోజు బైబిల్ చదువుకోకపోతే ఏమవుతుంది, సాక్ష్యం ఇవ్వకపోతే ఏమవుతుంది, ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది, ఆ దశభాగం కానుకలు అది ఇవ్వకపోతే ఏమవుతుంది, హరన్నకేం తక్కువనా అని అనుకుంటారు. నీకు హరన్నకు పని లేదు. దేవుడు దశంభాగం ఎవరిది? దేవుంది. నా సొమ్ము నాకు ఇమ్మంటాడు దేవుడు. ఎవరి సొమ్ము? అది హరణ సొమ్ము కాదు, జానన సొమ్ము అసలే కాదు. ఎవరి సొమ్ము అది? Return me the tenth part అని రాయబడింది. ఏమని? రిటర్న్, నాకు ఇచ్చేయి. దేవుని సొమ్ము ఎవరిది? దేవుందే. దేవుని దేవునికి ఇచ్చేయాలా. నువ్వేదో మేలు చేస్తలేవు. హల్లెలూయా. పదో భాగం ఇచ్చి నేను ఇగో దేవునికి ఇచ్చేస్తున్నా. అయ్యో స్వామి, అది దేవుంది. దేవుని దేవునికి ఇచ్చేస్తే ఇప్పుడు ఈ ఫోన్ నాది, అక్కడ ఉంది, మీరు నా చేతికి ఇచ్చారు, thank you అంట. ఇది ఎవరిది? నాది కదా. మీరేం ఉపకారం చేస్తలేరు. సో అట్లాగా దశం భాగాలు, కానుకలు, అర్పణలు అది ఎవరివి? దేవుని. దేవునివి దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. సరే, దేవునికి ఇచ్చేసేయాలి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. మరి ఒక్క విషయం, మరి అటువైపు నేను పోకూడదు, కానీ నాలో పరిశుద్ధాత్మ ఆ విషయం ఒత్తిడి పెడుతుంది కాబట్టి అడుగుతున్నాను. ఓకే, సో జనరల్గా ఈరోజు నేను చెప్పే విషయం ఇది కానే కాదు. ఓకే, జస్ట్ అక్కడ టచ్ చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు నాలో పెట్టాడు కాబట్టి నేను చెప్తున్నాను. హల్లెలూయా. సో దేవుంది దేవునికి ఇవ్వాలి. ఇవ్వకపోతే భయంకరమైన శాపం. దేవుడు ఏమన్నాడు? భయంకరమైన శాపం. ఇది ఎట్లాంటి శాపం అంటే టెరబుల్ శాపం. చాలామంది అనుకుంటారు, ఏం కాదులేండి, ఏం కాదులే, దేవుడు దయగలవాడు, దేవుడు కనికరము గలవాడు, దేవుడు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు, ఆయన ప్రాణమే ఇచ్చాడు, ఈ దశం భాగం ఇవ్వకపోతే ఆయనకి ఏమన్నా నొప్ప బాధనా? No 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 no. దేవుడు ఖచ్చితం, ఆయన ప్రేమమయుడే. రెండవది ఆయన నీతి న్యాయాలు జరిగించే దేవుడు కూడా. ఆయన సింహాసనానికి నీతి న్యాయములు ఆధారం. అలాంటప్పుడు దేవుని దగ్గర నో జోక్స్. ఈడ మనుషులకు మోసం చేయొచ్చు కదా, దేవుని దగ్గర మోసం చేయడానికి లేదు. సో చాలామందికి తెలియదు దశం భాగం ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది కదా. కొంతమంది అనుకుంటారు, నా గురించి అనుకుంటారు, మా బీదర్లా, మా సంఘస్థులు, ఆయనకి ఏంది, ఆయన కారు మార్చి కారు కొనుక్కున్నాడు, ఇప్పుడు స్కోడా కారు కొనుక్కున్నాడు, ఎంత వస్తుందో, పండు వస్తుంది, ఆడికెళ్ళి పై నుండి ఏడేడకెళ్ళి వస్తుందట.
నాతో పాటు ఉన్న వాళ్ళే అంటున్నారు ఎంత ఉందో. హల్లెలూయా, thank you father. అట్లా దాచుకుంటే ఈ పాటి కోట్లు కోట్లు ఉంటుండే. హల్లెలూయా. సరే, ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అయితే ఆ దశమ భాగం దేవునికి ఇచ్చినప్పుడు, దేవుని దేవునికి రిటర్న్ చేసినప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ థింగ్ దేవుడు అన్నాడు, ఆకాశపు వాకిళ్ళు విప్పుతాడు. హల్లెలూయా. ఏంది? ఆకాశం తెరుస్తాడంట. పక్కలో చూసి చెప్పండి, నీ కొరకు ఆకాశం తెరుస్తాడు, నీ కొరకు ఆకాశం తెరుస్తాడు, ఆకాశపు వాకిళ్ళు తెరుస్తారు. ఎంత ఇస్తే నువ్వు దశభాగం ఇస్తే అంతే కదా. మీకు ఒక లెక్కలు చెప్తా. పదివేల రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, ఎంత దశంభాగము? నాకు అందరు చెప్పాలి. ఎంత? ఎంత? ఇరవై వేలు సంపాదిస్తున్నారు అనుకోండి. అమ్మా మీకు అంత మ్యాథ్స్ బాగానే వస్తుంది, అంత లెక్కల్లో ఫాస్ట్ ఉన్నారు మీరు. సరే, దేవునికి స్తోత్రం. ముప్పై వేలు, మూడు వేలు ఇవ్వాలా? నలభై వేలు అయితే అబ్బా స్వామి, దేవునికి స్తోత్రం. హరణ మిమ్మల్ని జబర్దస్త్ తయారు చేసేసాడు. యాభై వేలు అయితే ఓ my God. అరవై వేలు అయితే డెబ్బై, ఎనభై, తొంభై, లక్ష అయితే అమ్మ పదివేల రూపాయలు ఇవ్వాలా? ఊకో అన్న ఊకో, ఒక వెయ్యి రూపాయలే. దేవుడు చూస్తుండా, హరణ చూస్తుండా? లేదు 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 లేదు. నువ్వు ఇస్తే ఏమవుతుంది? దేవుడు అన్నాడు, తిరిగి నేను ఇస్తానడు. నువ్వు ఇస్తే తిరిగి నేను ఇస్తాను. అందరు చెప్దాం, ఇస్తే తిరిగి ఇస్తాడు దేవుడు. దేవుని దేవునికి ఇస్తే నీకు తిరిగి ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు? ఆకాశపు వాకిళ్ళు విప్పుతాడంట, పట్టజాలనంత ఇస్తాడంట. రెండవది ఏంటి తెలుసా? దేవుడు అంటాడు, మీ పంటలను మింగివేస్తున్న ఆ పురుగులను, అందరు చెప్దాం, పంటలను మింగివేస్తున్న పురుగులను ఏం చేస్తారంట? ఎవరు గద్దిస్తారు? అరణ కాదు, నేను కాదు గద్దించేది. ఎవరు గద్దించాలి? నువ్వు దశంభాగం దేవునికి ఇచ్చినావనుకో, ఆటోమేటిక్గా ఏం చేస్తాడు దేవుడు? గద్దిస్తాడు. అరే మీ ప మీ పంటను మింగివేస్తున్న ఆ యొక్క పురుగులు ఏంటి అంటే, కొంతమంది ఏం చేస్తారు తెలుసా? దశంభాగం విషయంలో డిస్కౌంట్ చేసుకుంటాను. ప్రభా ఈ నెల ఐదు వేలు, వచ్చే నెల ఐదు వేలు ఇస్తా ప్రభా. కథం, ఆడ తెచ్చుకున్నాం శాపం. ఎప్పుడు సైతాను కూడా ఫస్ట్ వాడు ఏం చేస్తాడంటే, నీ పంటలను మింగివేయడానికి నీ చెవిలో చెప్తాడు, చూడక్క అంటే ఎవరో చెప్తున్నట్టుండ, ఏమక్క లేదా ఏం వదినా, ఇంత కష్టపడుతున్నావు, పిల్లల ఫీజులు కట్టాలా, అదేదో కొంచెం ఈరోజు ఈసారి ఒక్కసారి ఆ ప్రిన్సిపల్ దగ్గర మాట తినకుండా ఈ పదివేలు అక్కడ కట్టేసి వచ్చే నెల ఇచ్చేసేపో. ఆడ పొరపాటు చేసినాం. మనం ఎవరి మాట వింటున్నాం? మనం ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినాలి? కానీ ఇప్పుడు ఎవరి మాట వింటున్నాం? ఎవరి మాట? సైతాన్ మాట వింటే నీకు ఆశీర్వాదమా? దేవుని మాట వింటే నీకు ఆశీర్వాదమా? ఎవరి మాట వినాలి మరి? మరి దేవునిది దేవునికి ఇవ్వాలి కదా, ఇవ్వాలా? డిస్కౌంట్ చేయాలా? ప్రభా ఎనిమిది వేలు ఇస్తా, రెండు వేలు పక్కన పెట్టుకుంటా. లేదు లేదు కదా, లేదు లేదు లేదు. మనమే ఒప్పుకోము. ఎవడైనా మనం మనం మన డబ్బు తీసుకుని అనుకో, యాభై వేలు తీసుకుని అన్నా నీకు ముప్పై వేలు ఇస్తా, ఇరవై వేలు తర్వాత చూసుకో అంటే ఊరుకుంటున్నా మీరు? ఇస్తావా ఇయ్యవా? అప్పటి వరకు అన్నా అంటారు, ఆ తర్వాత ఏరా మర్యాద దక్కదురా. మనమే ఒప్పుకోము, దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు? ఒప్పుకోడు కదా. హల్లెలూయా. సో దేవునికి ఇచ్చి చూడండి, మీరు దీవించబడతారు. హల్లెలూయా. ఆకాశ వాకిలి విప్తాడు. హల్లెలూయా. ఆకాశం నీ కొరకు తెరవబడుతుంది. ఏ సమయం నువ్వు ప్రార్థన చేసినా నీ ప్రార్థన దేవుని సన్నిధిలో చేరుతుంది. హల్లెలూయా. నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. నీకు కాపాడడానికి దేవదూతలు ఉంటారు. హల్లెలూయా. ప్రతినిత్యం పరలోకం నీ కొరకు ప్రతిస్పందిస్తుంది. హల్లెలూయా. సో ఖచ్చితంగా దేవుని దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. సో ఈరోజు ఆ శాపము కూడా దేవుడు తీసేయబోతుండే. ఇంతకాలం ఒకవేళ మీరు ఇయ్యకపోతే ఈరోజు ఆరంభించండి, ఈ రోజు నుండి ఆరంభించండి. ఈ రోజు నుండి నేను దశమ భాగం ఖచ్చితంగా దేవునికి ఇస్తాను అని చెప్పి దేవునికి ఇస్తే మీరు దీవించబడతారు. మా చెల్లి పెళ్ళి ఉండే కదా, మరి మా చెల్లి పెళ్ళి లాస్ట్ చెల్లి పెళ్ళి ఉన్నప్పుడు మరి మా దగ్గర డబ్బు లేదు. నిజంగానే ఎప్పుడైనా అంతే కదా, ఆయన మీదనే రోజు మన్నా కదా, మనం సమకూర్చుకున్నది ఉండదు, మన్ననే మన్నా, రోజు ఎదురు చూస్తాం, తీసుకుంటాం, పొద్దున్న సాయంత్రం. అట్లా ఉన్నప్పుడు ఏం జరిగింది, మరి పెళ్ళి డేట్ వచ్చేసింది, పెట్టుకున్నాం డేట్. ఆ తర్వాత ఏం జరగాల, ఇప్పుడు డబ్బులు కావాలా. డబ్బులు కావాలన్నప్పుడు నేను మంజు కూర్చొని ఆలోచన చేసినాం, ఏం చేస్తే బాగుండే. ఏమైంది అప్పుడు దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షల అవసరత ఉన్నది. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ప్రార్థన చేయడం మొదలుపెట్టాం. నంబర్ వన్ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రెండవది ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థన అయిపోయింది, దేవా పంపు పంపు అంటున్నాం. అయితే ఒక నియమం ఉందండి, దేవునికి ఇస్తే దేవుడు తిరిగి ఇస్తాడు. అందరు చెప్తాం, దేవునికి ఇస్తే దేవుడు తిరిగి ఇస్తాడు, దేవుడికి ఇస్తే తిరిగి ఇస్తాడు. ఇవుడి అయ్యబడును, తిరిగి వస్తుంది. అయితే నేనేం చేసిన మరి, సారీ నేను కాదు, మంజు మంజు చెప్పింది. ఏమని చెప్పింది తెలుసా? ఎందుకు టెన్షన్, నా దగ్గర చిన్న చైన్ ఉంది, ఆ చైన్ ముత్తుట్లేసే ఎంత డబ్బు వస్తుందో తీసుకో, ఆ డబ్బు తీసుకొని సేవకులకు పంపించే అని చెప్పింది.
నిజంగా అందరికి ఇట్లాంటి భార్యలు దొరకాలి. ఆ ఉన్నారు ఉన్నారు. హల్లెలూయా. అలాంటి భార్యలు ఉన్నారా? అలాగే ఉండాలి. హల్లెలూయా. సో ఆమె ఏమన్నది, ఒక చేనే, ఆ చిన్న చేను, ఆ చిన్న చేను ముత్తులు వేసేసి ఏం చేయాలి, ఆ డబ్బు తీసుకొని వచ్చి మనము విత్తేద్దామని చెప్పింది. ఏం చేసినాం, వేసేసినాం ముత్తుట్లేసి ఆ డబ్బు దాదాపు ఎనభై వేల రూపాయలు. ఆ ఎనభై వేలు పంపించేశాం. పంపించిన తర్వాత ఇప్పుడు ఎంత రావాలని ఎదురు చూస్తున్నాం? ఎస్, మీరు ఎంత ఇస్తారో దానికి పది రెట్లు తిరిగి తిరిగిస్తాడు. మీరు ఎంత ఇస్తారో పది రెట్లు ఇస్తాడు. మీ దగ్గర పదో భాగం తీసుకుంటే ఎందుకు తీసుకుంటుండు? ఆ పదో భాగం తీసుకొని దాన్ని దీవించి పది రెట్లుగా మార్చి మళ్ళీ మీ చేతిలో పెడతాడు. హల్లెలూయా. ఈ ఐడియా మనకు తెలియదు, సాతానుకు తెలుసు. అందుకే వాడు నో సిస్టర్ సిస్టర్ ఈ రోజు వద్దు, ఈసారి వద్దు, వచ్చే నెల, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వచ్చే నెల ఉండు. హల్లెలూయా. ఒక పెద్ద రాజు దగ్గర అందరు కలిసి పాలు పోస్తారట, ఒక పెద్ద బిందెలో. తెలుసు కదా కథ. అందరు అనుకుంటట, నేను నీళ్ళు పోస్తా, అందరు పాలు పోస్తా, నేను ఒక్క నీళ్ళు పాల్లో కలిసిపోతా, పా ఏమవుతుంది తెలుస్తుందా రాజుకు? అందరు కలిసి పోస్తున్నారట. అయితే అందరు అనుకుంటట, ఎవరికి తెలుసు నేను కూడా పోస్తా, పా నీళ్ళే, పాలు ఎవరు రాజుకి తెలుస్తుందా వాళ్ళకి తెలుస్తుందా, అందరు పాలు పోస్తా నేను నీళ్ళు పోస్తా అని చెప్పి అందరు కలిసి పాలు అనే పేరుతో నీళ్ళు పోస్తున్నారట. ఆఖరికి రాజు చూస్తాడట, ఎంత పాలు వచ్చిందంటే మొత్తం నీళ్ళంట. అలా అట్లా కాదు. సో నువ్వు దశం భాగం కానుకలు ఇచ్చినప్పుడు నువ్వు దీవించబడతావు. అయితే నేనేం చేసినా ఆ ఎనభై వేలు దేవునికి ఇచ్చేసిన. ఏ ఎనభై వేలు దేవునికి ఇస్తే దేవుడు ఎంత ఇయ్యాలి నాకు? ఎనిమిది లక్షలు. ఎనభైకి ఎనిమిది లక్షలు కదా. సో నేనేం చేసిన, ఎనభై వేలు ఇవ్వగానే దేవుడు ఏం చేసిండు, నా మంచి తండ్రి దాదాపు పదకొండు పదకొండున్నర లక్షల రూపాయల వరకు వస్తువులు, సామాన్లు, డబ్బు అన్నీ కలుపుకొని వస్తే అంత లెక్క అయింది. గట్టిగా చెప్పాలి కూడా దేవునికి. ఎంత ఇచ్చినాము? ఎనభై ఇచ్చినాం. హల్లెలూయా. ఒకవేళ మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరగాలనుకో, ఇట్లాంటి ఫార్ములా యూజ్ చేయండి. ఇది నియమం, నువ్వు ఇస్తే తిరిగి దేవుడు ఇస్తాడు. సో దశంభాగము నువ్వు సపోజ్ పదివేలు ఒక వెయ్యి ఇచ్చినావు అనుకో, పదివేలు ఒక వెయ్యి దేవుని దేవునికి ఇచ్చేసిన, ప్రభా నీది నీకు ఇచ్చేసిన ప్రభా అయిపోయింది అని చెప్పేసినావు అనుకో, అప్పుడు ఏంది పరలోకంలో టింగ్ అంటే మనకే వస్తుంది టింగ్, అక్కడ కూడా వస్తుంది టింగ్, శబ్దం వస్తుంది టింగ్. ఏంటిది? అరే ఈరోజు అబ్రహాం వేసేసాడు, అబ్రహాం దశం భాగం వచ్చేసింది. అబ్రహాం దశం భాగం రాగానే దేవుడు ఏమంటాడు? చలో వెయ్యికి పది రెట్లు యాడ్ చేసి పంపించు. ఎంత? పదివేలు. హల్లెలూయా. సో ఈ వెయ్యి వస్తే పదివేలు అనే అకౌంట్లో దేవుడు తన సమయంలో తన మనకు మేలు చేయడానికి దేవుడు ఇస్తాడు. కొన్నిసార్లు వెంటనే చూస్తాం, కొన్నిసార్లు కరెక్ట్ అయిన సమయాల్లో మనం చూస్తాం. ఎప్పుడు మనకు అవసరమో ఆ టైంలో దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. సో ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్ ఒక పదివేల్లో ఒక వెయ్యి రూపాయలు దశమభాగం ఇచ్చేసినాము. ఎంత ఉంది మన దగ్గర పక్కన? ఎంత? మీరు లెక్కలు చాలా బాగా చెప్తారండి నిజంగా. మీరంతా కిరాణా కొట్లు పెట్టుకుర్రో ఏమో నాకు తెలియదు, లెక్కలు మాత్రం మస్తు చెప్తారు. తొమ్మిది వేలు, తొమ్మిది వేలు పక్కన ఉంది, ఎంత పోయింది? అయితే దేవుని దగ్గర పోగానే దేవుడు మళ్ళీ ఆ వెయ్యికి ఎంత పంపిస్తాడు? పదివేలు. సో ఇక్కడ తొమ్మిది ప్లస్ పది ఎంత వచ్చింది? ఒక్క వెయ్యి ఇస్తే మళ్ళా జాక్పాట్ కొట్టినట్టు పదివేలు వస్తుంది. కానీ మనకేంటి, సాతాన్ మాట విని మనం ఇయ్యడానికి ఇష్టపడట్లేదు. సో ఈరోజు ఆ శాపం మీ పై నుండి విరిగిపోనుగాక. హల్లెలూయా. ఈ రోజు నుండి నిశ్చయంగా నేను దశం భాగం ప్రతి నెల నెల రోజు జీతం వచ్చేవాళ్ళు నెల, వారం రోజు జీతం వచ్చేవాళ్ళు వారం, రోజు వచ్చేవారు కూడా రోజు ఇవ్వచ్చు. ఓకే, మరి ఎంతమంది ఈరోజు డిసైడ్ చేసుకుంటున్నారు, నేను ప్రతి నెల దేవునికి ఇయ్యాల్సింది, దేవుంది దేవునికి ఇచ్చేస్తాను? ఎంతమంది డిసైడ్ చేస్తున్నారు? ఒకసారి చేయి పైకి లేద్దాం. వెరీ నైస్. యేసువా, ఇంతమంది. హల్లెలూయా. దేవుని దేవునికి ఇస్తారు కదా. నేను చెప్పిన మీరు ఐదు వేలు ఇస్తే మీకు యాభై మళ్ళీ వస్తుంది, మీకు ఇర-, రెండు వేలు ఇస్తే ఇరవై మళ్ళీ వస్తుంది, పదివేలు ఇస్తే లక్ష పక్క వస్తుంది. నువ్వు ఇచ్చి చూడు, దేవుడు దీవించకపోతే అని చెప్పాడు. హల్లెలూయా. సో ఇవ్వండి, మీరు దీవించబడతారు. హల్లెలూయా. సో ఈ సేవ అంతట్లో దేవుని మహాకృపను బట్టి హరన్నను దేవుడు ఏర్పరచుకున్నాడు. హరన్న ఎవరి కొరకు పనిచేస్తున్నాడు? దేవుని కోసం. హరన్నతో పాటు మిమ్మల్ందరినీ కూడా సంఘస్థులుగా దేవుడు చేసుకున్నాడు. మీరందరూ ఎవరికి చెందిన వాళ్ళు? మరి హరన్న దేవుని పని చేస్తున్నారు, మీరందరూ ఎవరి కొరకు చేస్తున్నారు? మరి దేవుని పనే కదా. మరి దేవునికి దేవు దేవుని దేవునికి ఇవ్వడానికి మనం ఎందుకు వెనకకపోతున్నాం? మరి ఆలోచించండి. ఎందుకంటే స్పష్టంగా దేవుడు ఈ విషయం మాకు తెలిపాడు కాబట్టి ఈ విషయం ఎత్తి చెప్తున్నాను. హరిభాయ్, నేను ఇది చెప్పాలనుకోలే, కానీ ఈ విషయం దేవుడు చెప్పాడు కాబట్టి, తెలియజేశాడు కాబట్టి ఈ విషయంలో అందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో వెళ్ళవయ్యా అంటున్నారు. సరే, ఓకే, వెళ్తా వెళ్తా, అంతా చెప్పే వెళ్తా, అంత సులువుగా వెళ్ళ నేను. హల్లెలూయా.